Kamareddy జిల్లా బీబీపేట మండలం యాడారం గ్రామంలో త్రాగునీటి కొరత ఉందని గ్రామస్తులు ధర్నా చేసిన వార్తా కథనాలు వెలువడటంతో ఉన్నతాధికారులు స్పందించి వెంటనే ఆ గ్రామానికి వెళ్లి నీటి సమస్య ఏ ఇంటి వద్ద ఉన్నదో ప్రతి ఇంటా తిరుగుతూ గ్రామ పంచాయతీకి సంబంధించిన నీరు మరియు మిషన్ భగీరథ నీరు వస్తుంది తెలిపారు. ఒకవేళ ఎక్కడైనా నీరు రాకపోయినచో గ్రామ పంచాయతీకి సంబంధించిన సింగిల్ ఫేస్ మోటార్ ద్వారా వాటిలో ఇప్పించబడును అని, మరియు ఎక్కడైనా నీరు వృధాగా పోయినా మరియు నల్లా కనెక్షన్కు మోటార్ పెట్టే వారిపై పోలీసు కేసులు నమోదు చేయబడునని లేదా వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని ఎంపీటీఓ పూర్ణచంద్రోదయ కుమార్ తెలియజేశారు. నేటి కార్యక్రమంలో స్పెషల్ ఆఫీసర్ కృష్ణ, పంచాయతీ కార్యదర్శి, గ్రామ పంచాయతీ సిబ్బంది మరియు గ్రామస్తులు పాల్గొన్నారు.
సామాన్ మేము ఏం అనలేము. నల్ల రాని రోజు ఇక్కడ గల్లీకి బోర్ లేదని చెప్పినాం అంతే. బోర్ వేయమని చెప్పినాం.
అంటే మీకు ఇంకా సపరేట్గా ఈ నల్ల ఎప్పుడైనా ప్రాబ్లం వచ్చినప్పుడే ఇంకా ఎక్స్ట్రాగా మీకు నీళ్ళు అంతే కదా.
బోర్ నీళ్ళు అట్లా అంతే.
కానీ నల్లలు అయితే అందరికి వస్తాయి, అందరికీ
ఏమొస్తాయి నల్ల నీళ్ళు రాన్నాడు. ఎందుకంటే ఎటైనా పోయి పట్టుకొచ్చుకుందామని ఇక్కడ లేవు, నీళ్ళ సర్వకు లేదు మేడం ఇక్కడ. ఈ ఇంట్లో మట్టుకు లేదు.
చేస్తారమ్మా. ఒకవేళ నల్ల నల్ల రాకుంటే మేము ట్యాంకర్ పెడతాము, ట్యాంకర్ పెడతాము, ప్రాబ్లం ఏమి ఉండదు.
ట్యాంకర్ పెడతాం ఇక మీకు ఏది లేదు కదా.
ఇప్పుడు మనకి ఎట్లా అంటే మన మండలం అంటే పర్వాలేదు, గాంధారి మండలం అయితే మూడు రోజులకు ఒకసారి ఇస్తున్నారు. జుక్కల్లా, తాడవాయిలా వా వాటర్ లెవెల్స్ పడిపోయినాయి
వారానికి రెండు సార్లే అమ్మ అటు సైడ్ అయితే ఇంకా వాళ్ళు ఇంకా ఇబ్బంది.
అట్లా. కాబట్టి మనది ఉన్న
ఏం మా ఊళ్ళో అంత బాగా ప్రాబ్లం ఏం లేదు. కాకపోతే మాకు ఈ గల్లీకి బోర్ లేదని చెప్పినాం మేము. నల్ల నీళ్ళ గురించి ఏం కాదు. నల్ల వస్తే మాకు మంచిగానే ఉంటాయి నీళ్ళు.
అది కొన్ని నీ కొంచెము నీళ్ళ నీళ్ళు కొంచెం పొదుపుగా వాడుకోండి.
ఆ.